సిద్ధు తులసితో దేవుని దగ్గర దీపం పెట్టు అనేసరికి తులసి దేవునికి దీపం పెట్టబోతూ ఉంటుంది. ఇంతలో సిద్ధు వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి తులసి దీపం పెట్టకుండా అడ్డుపడుతూ ఉంటుంది. ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు అని తులసిని అడుగుతూ ఉంటే తులసి ఇక దీపం పెట్టే టైం అయింది కదా అందుకని చేస్తున్నాను అని అంటూ ఉంటే సిద్ధు వాళ్ళమ్మ చాలా కోపంగా ఇదేమైనా నీళ్ళు అనుకుంటున్నావా, నీకు ఇష్టం వచ్చిన టైం ప్రకారం జరగడానికి ఈ ఇంట్లో దీపం పెట్టాలంటే అది నేను లేదంటే నా పెద్ద కోడలు నీలిమకి మాత్రమే హక్కుంది అని అనేసరికి తులసి బాధపడిపోతూ ఉంటుంది. ఇక సిద్ధు దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ ఎలాగోలా ఇంట్లోకి తీసుకొచ్చాను, ఇంటికి కోడలైపోతుంది అని అనుకుంటున్నావేమో, తను కోడలు కాదు కొత్తిమీర కట్టా కాదు అని సిద్ధుతో వాళ్ళమ్మ చెప్పేసి అక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక తులసి కన్నీరు పెట్టుకుంటూ ఉంటే సిద్ధు కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే తులసి సిద్ధుని ఆగు అని పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందా అని అంటూ ఉంటుంది. ఏమైంది అని సిద్ధు అడుగుతూ ఉంటే నా పాటికి నేనేదో బతుకుతూ ఉంటే నా మెడలో తాళి కట్టావు, నన్ను తీసుకొచ్చి ఈ ఇంట్లో పడేశావు, అందరూ అనే సూటిపోటి మాటలతో నన్ను చంపేస్తున్నావు అని తులసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక సిద్ధు తనకి ఓదార్పుగా మాట్లాడబోతూ ఉంటే నువ్వేం నాకు చెప్పొద్దు, నేను కేవలం మా అమ్మ నాన్న కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను, అంతేకాని నీకు నేను ఎప్పటికీ కూడా భార్యను కాలేను, నువ్వు నాకు ఎప్పటికీ కూడా భర్తవు కావు అని తులసి తెగేసి చెప్పేసరికి సిద్ధు బాధపడిపోతూ ఉంటాడు. అది కాదు తులసి అని సిద్ధు చెప్పబోతూ ఉంటే ఇక నువ్వు నాతో అసలు ఏమీ మాట్లాడకు అని తులసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.